మండలాల వారీగా ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని దాని ప్రకారంగా రాష్ట్రానికి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తహసీల్దార్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ సర్పంచులు సుధాకర్ రెడ్డి గారు, బాలకుమార్ గారు, పూర్వపు సర్పంచ్ శ్రీ వెంకటరామారెడ్డి గారు, అదేవిధంగా గురుమోహన్ రెడ్డి గారు, వివిధ స్థాయిల ప్రజాప్రతినిధులు, నాయకులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరి వెంకటరామారెడ్డి గారు చెప్పారు, రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక శిఖరాగ్ర సదస్సులో చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి భారతదేశం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, యువత ఏ విధమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది, ఏ విధంగా మన భారతదేశం ముందుకు వెళ్ళాలి అనే దానిపైన ఆనాడు ఆయన ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అన్ని పార్టీల రాజకీయ పార్టీలకి సంబంధించిన సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా వారు హాజరై ఆ ప్రజెంటేషన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి కేంద్ర ప్రభుత్వం కూడా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కోసం ఒక ప్రణాళిక తయారు చేయాలనే ఒక ఆలోచనకు రావడం అంటే మీ అందరికీ తెలుసు, గతంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా మొట్టమొదటిసారిగా ఆ రోజు పంచవర్ష ప్రణాళికని వారు ప్రారంభించడం జరిగింది. ఐదు సంవత్సరాల కోసం ఏం చెయ్యాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే ఒక నిర్దిష్టమైన గోల్ పెట్టుకుని ఫైవ్ ఇయర్స్ దాన్ని అచీవ్ చేయడం కోసం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన ఆనాడు ఒక ప్రణాళిక తయారు చేస్తూ అప్పట్లో అది పెద్ద చాలా పాపులర్ స్కీమ్ పంచవర్ష ప్రణాళిక అనేది ఆ విధంగా ఆ రోజు సాగడం జరిగింది. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అని మొట్టమొదటిసారిగా తొంభై ఆరులో మరి ప్రారంభించడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ నాయకులు అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు అనుకోండి, వాళ్ళందరూ విజన్ ఫోర్ ట్వంటీ అని వెటకారంగా మాట్లాడారు. కానీ ఈరోజు ఆ కల ఏ విధంగా సాకారమైందో ఒక హైదరాబాద్ని చూస్తే అర్థమవుతా ఉంది, పరిస్థితి అవుతా ఉంది. హైదరాబాద్లో ఏ విధంగా విజన్ ట్వంటీ ట్వంటీని చంద్రబాబు నాయుడు గారు సాకారం చేశారు అనేది మనకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో పచ్చదనం పరిశుభ్రం అనే కార్యక్రమం ఆ రోజు తీసుకోవడం జరిగింది. అంటే భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులు కానీ భవిష్యత్తులో ఏర్పడబోయే ప్రమాదాలు కానీ దృష్టిలో పెట్టుకుని వాటిని ఏ విధంగా ఈ రోజు నుంచి మనం చెయ్యాలి అనే ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అందుకోసమే రాబోయే రోజుల్లో పర్యావరణానికి హాని కలుగుతుంది, అదేవిధంగా స్వచ్ఛతా కార్యక్రమం ద్వారా అందరికీ ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు పచ్చదనం పరిశుభ్రం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని కూడా అవహేళనగా మాట్లాడారు. భవిష్యత్తులో నీటి కొరత రాబోతా ఉంది అనే ఉద్దేశంతో ఇంకుడు గుంతల కార్యక్రమానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. వాటిని కూడా అవహేళన చేశారు. కానీ ఇవాళ ఆ అవసరాన్ని మనం గుర్తిస్తూ ఉన్నాం. ఇవాళ నీటి కొరత ఏర్పడుతూ ఉంది. రెండు వేల యాభై నాటికి ఆహార పదార్థాల కొరత ఏర్పడుతుందని అంతర్జాతీయంగా కొన్ని నివేదికలు చెప్తా ఉన్నాయి. ఎందువల్లంటే ఉదాహరణకు మనకే తీసుకుంటే వ్యవసాయం తగ్గిపోతున్న పరిస్థితి, దాన్ని లేఅవుట్లుగా మార్చడం కానీ వేరే వేరే కమర్షియల్ పర్పసెస్ కూడా కానీ మారుస్తున్న పరిస్థితుల్లో ముఖ్యంగా అనపర్తి మండలంలో చాలా అతి తక్కువ మిగిలిన మండలాలతో పెదపూడి కానీ దీంతో కంపేర్ చేస్తే వ్యవసాయ విస్తీర్ణం చాలా తక్కువ ఉంది. దీన్ని భవిష్యత్తులో రెండు వేల యాభై నాటికి ఆహార పదార్థాల కొరత వస్తుందని అంతర్జాతీయంగా హెచ్చరికలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. కానీ మనం వాటిని ఏమీ పట్టించుకునే పరిస్థితిలో మనం ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా నీటి కొరత ఏర్పడుతూ పోతూ ఉందండి. చుట్టూ సముద్రం పెరుగుద్ది, కానీ డ్రింకింగ్ వాటర్ షార్టేజ్ వచ్చే పరిస్థితి ఉంది. ఆ కొరతను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి, వాటర్ టేబుల్స్ దారుణంగా పడిపోతూ ఉన్నాయి. ఇవాళ వాతావరణ కాలుష్యం ఏర్పడుతూ ఉంది. మనం ఎవరూ పట్టించుకోలేని పరిస్థితిలో వచ్చింది. ఎందుకంటే పారిశ్రామికీకరణ పెరిగింది, అదేవిధంగా నివాస ప్రాంతం పెరుగుతూ వస్తుంది, పట్టణీకరణ పెరుగుతూ వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో పచ్చదనం తగ్గిపోవడం, తద్వారా కాలుష్యం బారిన పడే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ మీరు చూస్తూ ఉంటే ఇవాళ అక్టోబర్ రెండో తారీఖు ఈ సమయంలో ఎంత టెంపరేచర్లో మనం సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. గతంలో ఏ విధంగా ఉండేదో ఒకసారి ఆలోచన చేయండి. ఈ సమయంలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే పరిస్థితి, వేసవిని తలపించే పరిస్థితుల్లో ఇవాళ మనం ఇక్కడ సమావేశం నిర్వహించుకుంటా ఉన్నా అంటే భవిష్యత్తు ఆలోచన చేయండి. ఇవాళ వేసవకాలంలో మనం నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై డిగ్రీలు టెంపరేచర్ నమోదవుతూ వస్తూ ఉంది. ఇవాళ క్యాంప్ సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై నుంచి. రెండు వేల ఇరవైలో మొట్టమొదటిగా జర్మనీలో క్యోటోలో ఒక సమావేశం జరిగింది. ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవైకి వాతావరణంలో ఉన్న టెంపరేచర్స్ ఏ విధంగా ఉన్నాయో అవి పెరగకుండా చూడాలి అని నూట డెబ్బై దేశాలు ఆ రోజు సమావేశమై ఒక నిర్ణయం తీసుకుంటే ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచినా దాన్ని పూర్తి చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు దాన్ని క్యోటో ప్రోటోకాల్ అన్నారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఒక దేశంలో ఈ పర్యావరణ సదస్సులు నిర్వహిస్తా ఉన్నారు క్యాప్ పేరుతో. గత సంవత్సరం అయితే ఈజిప్ట్లో జరిగింది. రెండు వేల పదికి వచ్చేటప్పటికి కనీసం one and half degree temperatures తగ్గించాలి వాతావరణంలో అని నిర్ణయం చేశారు. కానీ అది కూడా సాధ్యం కాని పరిస్థితి. ఇవాళ మనం అబ్జర్వ్ చేస్తున్న ప్రమాదం ఏంటంటే మెల్లగా మంచు కొండలు కరుగుతూ ఉన్నాయి. కరుగుతూ ఉంటే అది సముద్ర మట్టానికి వెళుతుంది. సముద్రంలో వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. వాటర్ లెవెల్స్ పెరిగితే తద్వారా భూమి విస్తీర్ణం తగ్గిపోయే ప్రమాదం. ఇప్పటికే మనం ఎప్పటి నుంచో వింటా ఉన్నాం, బాంబే నగరం తొందరలోనే కనుమరుగవుతూ ఉందని. బాంబే కాదు, ఇప్పుడు ముంబై అనుకోండి, ముంబై కనుమరుగవుద్దని ఎప్పటి నుంచో వింటా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ఇవన్నిటికీ పరిష్కార మార్గం మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ సేవా పక్షోత్సవాల పేరుతో పర్యావరణాన్ని పరిరక్షించాలని ఒక పక్క, పూర్వపు ఆహారపు అలవాట్లు కానీ పూర్వపు భారతదేశ సంస్కృతి సాంప్రదాయం తీసుకురావడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడం ద్వారా అటు నీటిని ఇటు వాతావరణాన్ని కాలుష్యం బారిన తగ్గించాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇప్పుడే ఏవో గారు చెప్పారు, ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ తగ్గించాలి అని, న్యాచురల్ ఫార్మింగ్ చేయాలనేది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఆలోచనగా ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక లక్ష ఎకరాలు న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వ్యవసాయం చేయించాలని మొన్నటి బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పొందుపరిచారు. కానీ అది రైతుకు ఆదాయ మార్గం కాదు, ఈల్డింగ్ ఎక్కువ రాదు కాబట్టి రైతులు దాని వల్ల వైపు చూడని పరిస్థితి. ఇక్కడ ప్రజాప్రతినిధులపైన కానీ అధికారులపైన కానీ ఆ విధంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ విధమైన రోగాల బారిన ప్రజలు పడతా ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో క్యాన్సర్ ఏ విధంగా మహమ్మారిలా వ్యాపిస్తూ ఉందంటే దానికి కారణం వచ్చినప్పుడు ప్రధానంగా వాతావరణ కాలుష్యం కానీ, అదేవిధంగా ఆహారము ఏదైతే మనం తీసుకుంటా ఉన్నామో మనం విషతుల్యం కావడం, ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ ద్వారా మాత్రమే మనం ఆహారం పండించే పరిస్థితిలో అది విషతుల్యం అవుతున్న నేపథ్యంలో అది క్యాన్సర్కి దారితీస్తూ ఉందనేది చాలామంది చెప్తున్నారు. వాతావరణ కాలుష్యం, పారిశ్రామికీకరణ జరుగుతున్న నేపథ్యంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. ఇవన్నిటి నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి, మానవాళి మనుగడ కొనసాగించాలి అంటే రాబోయే ఇరవై మూడు సంవత్సరాలు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేది ప్రధానంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ప్రభుత్వాలు చేయగలిగిన పనులు కూడా కాదు.
ప్రజల్లో పరివర్తన రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రతి ఒక్కరూ దీనికోసం కృషి చేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, సేవా రంగాన్ని ఏ విధంగా విస్తృతపరచాలనే దానిపైన ఆలోచన చేయడం జరిగింది. ఇప్పటికే పంచాయతీరాజ్ మరి ఏ గారు అది విషయం మర్చిపోయినట్టున్నారు. ఐదు సంవత్సరాల్లో ఏ ఏ రోడ్లు డెవలప్ చేయాలనే దానిపైన కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ నాలుగు మండలాలకి సంబంధించి ఏ సంవత్సరంలో ఏ ఏ రోడ్లను టేకప్ చేయాలి, ఏ గ్రాంట్ కింద టేకప్ చేసుకోవచ్చు అనేది కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు కొన్ని ఐడెంటిఫై చేయడం, వాటిని ప్రిపేర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా జలజీవన్ మిషన్, ఇవాళ ప్రొటెక్టెడ్ వాటర్ అనేది చాలా అత్యంత ఆవశ్యకత కాబోతా ఉంది భవిష్యత్తు రోజులు. ఇప్పటికే ఉంది, ఇప్పటికే మనం ఈ మినరల్ వాటర్ పైన ఆధారపడిన పరిస్థితి వచ్చింది. పూర్వం రోజుల్లో బావుల్లో నీళ్లు తాగేవాళ్ళం, పైపుల్లో నీళ్లు తాగేవాళ్ళం, కాలువలో నీళ్లు తాగేవాళ్ళు మన పూర్వీకులు. కానీ వాళ్ళ కాలంలో పూర్తిగా కలుషితం అయిపోయాయి. డ్రింకింగ్ వాటర్ పూర్తిగా మినరల్ వాటర్ మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఊహించాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటినీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటి అవసరాల మేరకు అప్పటి మాత్రమే ప్రభుత్వం ప్రయత్నం చేసింది కానీ వాటిని తీర్చడానికి ప్రయత్నం చేస్తే గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధమైన పరిస్థితికి వెళ్ళిందో ఆ విధమైన పరిస్థితికి వెళ్తుంది. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన కార్యక్రమాలు లేలా పెద్ద ఎత్తున నరేగా నిధులున్నా సచివాలయాల నిర్మాణం, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు మాత్రమే నిర్మాణం చేశారు. దానివల్ల ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ప్రొడక్టివిటీ లేదు. దానివల్ల చాలా తీవ్రంగా నష్టపోయాం. ఆ విధంగా కాకూడదు. వస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం జనరేట్ చేసుకుంటున్న నిధులు కానీ సక్రమైన విధానంలో వినియోగించుకోవాలి. తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రొడక్టివిటీని పెంచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అన్ని విధాలుగా ప్రయోజనకారిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ vision document twenty forty seven తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దీనికి మీ అందరూ ఈ సమావేశంలో ఎవరు అభిప్రాయాలు వాళ్ళు తెలియజెప్పడం కొద్దిగా కష్టతరమే. ఇది మన వర్క్షాప్గా నిర్వహించుకుంటా ఉన్నాం కాబట్టి రెండు మూడు రోజులు ఎప్పుడే ఎప్పటికీ ఏ ఏ సెక్టార్ కింద ఏ విధమైన ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంత ఎక్స్పెండిచర్ ఇన్కర్ అవుతా ఉన్నాం అనేదంతా తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులు కూడా కోరేది ఒకటే, మీ అందరూ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అభిప్రాయాలు ఇవ్వండి. ఈ అభిప్రాయాలు ఇచ్చి అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించుకొని మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పదిహేను రోజులుగా సేవా పక్షోత్సవాల పేరుతో ప్రధానమంత్రి గారి కార్యక్రమం చెప్పారు. అసలు ఒకే ఒక ఉదాహరణ, ఇవాళ గాంధీ జయంతి సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం. గాంధీ గారు ఇప్పుడు వంద సంవత్సరాల క్రితం స్వాతంత్ర్యం కన్నా శుభ్రత, స్వచ్ఛత ముఖ్యం. అది లేని పక్షంలో ఆరోగ్యం కాపాడుకోవడం చాలా కష్టం అనే మాట చెప్పారు. కానీ వంద సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఆ విషయంలో భారతదేశం ఏ విధమైన పురోగతి సాధించిందో ఒక్కసారి ఆలోచన చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు తీసుకుంటే ఈ స్వచ్ఛత విషయంలో కానీ శుభ్రత విషయంలో కానీ ఏ విధమైన గ్రోత్ లేదు భారతదేశంలో. గాంధీ మహాత్ముడు ఆ రోజు చెప్పిన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటిసారిగా ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం నిమిత్తం ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టారు. కానీ భారతదేశంలో పెరిగింది రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి, అంటే మన ప్రాంతాన్ని వదిలేయండి, మన ప్రాంతం వెల్ డెవలప్డ్ కాబట్టి మన ప్రాంతంలో అటువంటి సమస్యలు కొన్ని ఉండవు. దేశవ్యాప్తంగా తీసుకుంటే ఒక వన్ పర్సెంట్ గ్రోత్ మాత్రమే ఉంది. ఇండివిజువల్గా టాయిలెట్స్ ఇవ్వడం కానీ, బహిరంగ మల మల విసర్జన అరికట్టడంలో కానీ. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇదే అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఐదు సంవత్సరాల్లో పూర్తిగా బహిరంగ మల విసర్జనని ఎరాడికేట్ చేయాలనే ఆలోచనతో పెట్టారు. కానీ మరలా ఇవాళ మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీని మాట్లాడుకుంటా ఉన్నాం, పది సంవత్సరాల తర్వాత. కానీ ఎంతవరకు జరిగింది అంటే అది సాధ్యపడాల. ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ అర్బన్లో గార్బేజ్ పూర్తిగా తొలగించాలని స్వచ్ఛ భారత్ అర్బన్ టూ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. కానీ గార్బేజ్ ఏ విధంగా పెరిగిపోతా ఉందో ఇక్కడ విలేజ్ సెక్రటరీస్ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని అరికట్టలేని పరిస్థితి, ప్లాస్టిక్ అరికట్టలేని పరిస్థితి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి అంటే మన ఇల్లు మనం పరిశుభ్రంగా ఉంచుకుంటాం, మనం వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉంటాం. అది తీసుకొచ్చిన చెత్తని వీధిలో వేస్తాం. ఆ విధంగా మనం ఇబ్బంది పాలు చేసే పరిస్థితి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మనకు లోపించిన కారణంగా ఇది అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నా ఫలితం శూన్యమయ్యే పరిస్థితి వచ్చింది. అందువల్ల ఇవన్నీ రాబోయే రోజుల్లో ఇంకా సాంకేతికంగా చాలా పురోగతి సాధిస్తాం, టెక్నికల్గా చాలా అడ్వాన్స్ అవుతున్నాం. అటువంటి పరిస్థితి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇవాళ సర్జరీస్ కూడా డాక్టర్స్ చేయకర్ లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనం ఈ కలుషితమైన వాతావరణం కానీ, కలుషితమైన ఆహారం కానీ, కలుషితమైన జలం కానీ ఇవన్నింటినీ సేవించడం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటే మనకు భవిష్యత్తులో చాలా కష్టతరమైన పరిస్థితులు వస్తాయి. ఇవన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఏ విధంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ముందుకు వెళ్ళాలనే ఒక ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈ అనపర్తి మండలంలో కానీ, అనపర్తి నియోజకవర్గంలో కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా ఇందాక ఏవో గారు చెప్పింది ఒక ప్రధానమైన విషయం, మురుగునీటి కాలువలు, సాగునీటి కాలువలు, ఆ రెండు ఆధునీకరించాల్సిన అవసరం చాలా ఉంది.
ఎందువల్లంటే ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా సాగునీటి రంగాన్ని, రోడ్లు భవనాల శాఖని డోర్స్ క్లోజ్ చేసేసారు. ఆ రెండు మూసేశారు. మొత్తాన్ని మూసేయడం వలన అస్తవ్యస్తంగా తయారైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఆర్ఎండ్బిలో ఎప్పటికప్పుడు రెగ్యులర్గా మెయింటెనెన్స్ జరుగుతూ ఉంటే తక్కువ ఖర్చుతో ఇవాళ రోడ్లను బాగు చేసే పరిస్థితి ఉండేది. ఇవాళ పూర్తిగా క్రస్ట్ కూడా పాడైపోయిన పరిస్థితి వచ్చింది. దాన్ని పునర్నిర్మాణం చేయాలంటే చాలా పెద్ద మొత్తంలో నిధులు అవసరమయ్యే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా సాగునీటి వ్యవస్థ సాగునీటి వ్యవస్థ ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా ఆధునీకరించబడలేదు. ముఖ్యంగా రాష్ట్రంలో ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆనాడు పెద్ద సైక్లోన్ గోదావరి డెల్టాలో వస్తే అప్పుడు వరల్డ్ బ్యాంక్తో పదహారు వందల కోట్లు సిఆర్పి అనే పేరుతో ఆ రోజు పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టారంటే అప్పుడు పెద్ద మొత్తం అది పదహారు వందల కోట్లు అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పుడు ఆధునీకరించారు పెద్ద ఎత్తున మురుగు కాలువలు కానీ సాగునీటి కాలువలు కానీ. ఆ తర్వాత ఆ స్థాయిలో ఆధునీకరించిన పరిస్థితులు లేవు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారితో జరిగిన సమావేశంలో దానిపైన కూడా చర్చ జరిగింది. తప్పనిసరిగా పెద్ద ఎత్తున గోదావరి డెల్టా కానీ ఇతర ప్రాంతాల్లో కానీ సాగునీటి కాలువలు కానీ మురుగునీటి కాలువలు కానీ ఆధునీకరించాలనే ఒక ఆలోచన ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ ఏ కార్యక్రమం చేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వం అచేతనంగా ఉండిపోయిన పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాల్లో పాలకుల పాపాల వల్ల ఇవాళ ప్రభుత్వం చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటా ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేస్తూ ఉంది. ఇప్పటికే మొదటి బడ్జెట్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయల సహకారం అందించారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా కేంద్రం బాధ్యత తీసుకుని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మరి మొన్న విజయవాడ వరదలకు సంబంధించి ఇవాళ నిన్నటి రోజున దాదాపు వెయ్యి తొంభై ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న సహకారాన్ని మనం తీసుకుని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉంది. దీన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తున్న నేపథ్యంలో వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దానిపైన కూడా మనకు స్పష్టమైన అవగాహన ఉండాలి. ఇందాక తహసీల్దార్ గారు చెప్పారు రైల్వేస్ గురించి. ఇవాళ రైల్వేస్ పూర్తిగా ఆధునీకరించబడ్డాయి. పూర్వం ఉన్న రైల్వే స్టేషన్స్ కానీ పూర్వం ఉన్న రైల్వే బోగీలు కానీ ఇవాళ పూర్తిగా ఆధునీకరించబడతా ఉన్నాయి. దానికి సంబంధించి ఇవాళ ట్రైన్ స్పీడ్ కూడా పెరిగే పరిస్థితి వచ్చింది. దానికోసం ట్రాక్లను ఆధునీకరించే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నిటికి అనుగుణంగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కోరేది ఈ సమ ఈ సమావేశం ప్రస్తుతం ఉన్న సమస్యల మీద కాదు, భవిష్యత్తులో మనం ఏ సమస్యలు ఎదుర్కోబోతా ఉన్నాం, వాటికి పరిష్కార మార్గం ఏ విధంగా ఉండాలి అనే దానిపైన ఒకసారి క్షుణ్ణంగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ ఒక స్టిపులేటెడ్ పీరియడ్లో అందరూ కలిసి ఎవరి శాఖకు సంబంధించింది వాళ్ళు వారి వారి అభిప్రాయాలు తెలియజేసినట్టయితే వాటిని క్రోడీకరించుకొని మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దానిపైన ముఖ్యంగా ముందుకు వెళదాం. ఎందుకంటే ఇవాళ ఉన్న రవాణా వ్యవస్థ కానీ ఇది కానీ రోడ్లను కూడా పూర్తిగా ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎప్పుడో టెన్ టన్స్కి డిజైన్ చేసేవారు ముప్పై సంవత్సరాల క్రితం. ఇవాళ టెన్ టన్స్ వెహికల్ అనేది లేనే లేదు. ఇవాళ ఇరవై ఐదు టన్నులు ముప్పై టన్నులు మినిమం వెయిట్ అయింది. దానికి క్రష్ డెవలప్ చేయాల్సి వస్తుంది రోడ్లకు వచ్చేటప్పుడు. అంటే దాని ఆ విధంగా డెవలప్ చేయాలి. మనదంతా సాయిల్ చాలా వీక్, మన అన్ని బ్లాక్ కాటన్ సాయిల్స్, అందుకోసం చాలా ఇక్కడ కాస్ట్లీ ప్రాసెస్ అవుతూ ఉంది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ దర్శనం అనేది ప్రతి ఒక్కరూ చేయాల్సిన బాధ్యత అందరికీ ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కోరేది కూడా మీరందరూ కూడా మీ మీ స్థాయిలో ఆలోచన చేయండి, ప్రజలతో మమేకం కండి, ప్రజల నుంచి అభిప్రాయం సేకరించండి, అవన్నీ ప్రభుత్వానికి నివేదిద్దాం. తప్పనిసరిగా మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.